సాధారణంగా ఏంటంటే సెక్యులరిజం ముసుగులో ఏదైనా అన్య మతాలకు, వేరే మతాలకు ఏదైనా కనుక ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ కమ్యూనిస్టులు కానీ సెక్యులరిస్టులు కానీ వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. హిజాబ్ విషయం తీసుకుంటే దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద కర్ణాటకలో జరిగినటువంటి ఈ ఈ డ్రెస్ కోడ్కి సంబంధించి ఒక మహిళలు విద్యార్థులందరూ కూడా ఒకే డ్రెస్ కోడ్ వేసుకోవాలని చెప్పి కర్ణాటకలో ఏదో ఒక ఇష్యూ వస్తే దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చనీయాంశమైంది. అంటే వేరే మతాలకు సంబంధించిన ఆచారాలు కానీ సాంప్రదాయాల్లో కానీ ఎవరైనా ఏలు పెడితే దాని తాలూకు పరిణామాలు ఎలా ఉంటాయంటే చాలా తీవ్రంగా ఉంటాయి. కానీ దేశంలో మెజారిటీ ప్రజలు హిందువులు. హిందూ అందరూ సాధారణంగా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. కానీ హిందువులకు సంబంధించిన విషయంలో ఎవరు కూడా అంత రియాక్షన్ ఉండదు. ఎవరైనా సరే ఈజీగా ఆ మత విశ్వాసాలని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, దేవుడి యొక్క ప్రసాదాలకు సంబంధించి కూడా వెటకారపు జోకులు వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఎవరు పట్టించుకోరు. అంటే దేశవ్యాప్తంగా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూ పైన యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది, తెలంగాణలో బండి సంజయ్ గారు కానీ, అన్నామలై తమిళనాడులో అన్నామలై కానీ, ఇలా కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ వీటికి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అసలు హిందువుల తరఫున, హిందూ మనోభావాల తరఫున మాట్లాడాలి అంటే అదొక నేరంగా పరిగణించే పరిస్థితి అన్ని రాజకీయ పార్టీలు కూడా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ ఇబ్బందులన్నింటిని అధిగమించి ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఆయన సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావించటం దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీసింది. అదేవిధంగా తిరుపతి లడ్డు పైన ఆయన చేస్తున్న కామెంట్స్ కానీ, ఆయన చేస్తున్నటువంటి ప్రాయశ్చిత దీక్ష కానీ దేశం మొత్తాన్ని ఆకట్టుకుంది. అంటే ఒక ఒక ధర్మం పైన దాడి జరిగేటప్పుడు, ఒక ధర్మం, ఒక మత విశ్వాసాలపైన ఒక రకమైన దాడి జరుగుతూ ఉన్నప్పుడు, మానసికమైనటువంటి దాడి జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం ఎక్కడో చోట చేయాలి. పవన్ కళ్యాణ్ గారు అందుకే ఆ బాధ్యత తీసుకున్నారు. మిగతా మతాల యొక్క వాళ్ళ యొక్క వాళ్ళని గౌరవిస్తూనే, అది ఏ మతమైనా కావచ్చు, ఏ ఆచారం ఏ సాంప్రదాయమైనా కావచ్చు, ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు, ఎవరికి ఇష్టం వచ్చిన సాంప్రదాయాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, రాజ్యాంగం కల్పించిన హక్కు. అదేవిధంగా వేరే మతాన్ని కించపరచడం అనేది కూడా తప్పే కదా, వేరే మత విశ్వాసాలపైన దాడులు చేయటం కూడా తప్పే కదా. ఆ విషయంపైనే ఆయన బలంగా వాదిస్తున్నారు, బలంగా నినదిస్తున్నారు. దానివల్ల ఆయనకి ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా కూడా బలమైనటువంటి మద్దతు లభిస్తుండటం అనేది మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో, అంటే ఉత్తర భారతదేశంలో కాస్త ఈ ఈ నినాదం బాగా పనిచేస్తూ ఉంటుంది, బాగా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కొంచెం ఆ విషయంలో హిందూ సెంటిమెంట్స్ని గౌరవించడం కానీ, లేకపోతే దేవాలయాలకు సంబంధించిన విషయాల్లో కానీ వాళ్ళు కాస్త బలంగా ఉంటారు. దక్షిణ భారతదేశంలో ఇది కాస్త బలహీనంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దక్షిణ భారతదేశంలో కూడా కొంతమంది నాయకులు, అయితే బీజేపీ లాంటి పార్టీ నాయకులు మాట్లాడటం అంటే అది వేరే విషయం, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నినాదమే అది. కానీ జనసేన పార్టీ ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి రాజకీయ పార్టీ, ఒక అన్ని అన్ని కులాలు అన్ని మతాలని కూడా హక్కును చేర్చుకోవాల్సినటువంటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ. అలాంటప్పుడు ఏంటంటే ఈ నినాదం అందుకుంటే ఎవరైనా ఏం ఆలోచిస్తారు, మాకు వచ్చేటువంటి మైనార్టీ ఓట్లు పోతాయేమో, ముస్లిం ఓట్లు పోతాయేమో, క్రిస్టియన్స్ ఓట్లు పోతాయేమో, నేను మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేటువంటి వాదన ఉంటుంది, అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ విషయమైనా కానీ అది మనకు వచ్చే లాభం ఎంత నష్టం ఎంత అని బేరీజ్ చేసుకుని మాట్లాడేటువంటి మనస్తత్వం కాదు అయింది. ఫస్ట్ నుంచి కూడా అంతే. ఏదైనా విషయం ఉందంటే కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు ఆయన. అదే విషయాన్ని ఈ తిరుపతి లడ్డు విషయంలో కానీ సనాతన ధర్మాన్ని కాపాడాలి, దేశవ్యాప్తంగా ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయాలు మాట్లాడటం ఏదైతే ఉందో అది ఆయన అభిప్రాయాన్ని నిర్మోహటంగా చెప్పేటువంటి క్రమంలోనే దీన్ని చెప్పారని మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా ఒక ఒక ధీరోదాత్తుడిలాగా, అంటే ఒక విషయాన్ని ధైర్యంగా చెప్పగలిగేటువంటి వ్యక్తిలాగా, ఒక ధర్మాన్ని కాపాడటానికి వచ్చినటువంటి ఒక శక్తిలాగా ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది.